VJ Telangana News కి స్వాగతం. నిషేధిత డ్రగ్ హీరాయిన్ ను రాజస్థాన్ రాష్ట్రం నుండి హైదరాబాద్ తరలించి ఇక్కడ యువతకు అమ్ముతున్న ఇద్దరు సభ్యుల అంతర్రాష్ట్ర ముఠాను అదుపులోకి తీసుకున్న రాచకొండ పోలీసులు. హయత్ నగర్ పోలీసులకు అందించిన విశ్వసనీయ సమాచారం మేరకు హెరాయిన్ ను అమ్ముతున్న రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులను ఎల్బీ నగర్ ఎస్ఓటి పోలీసుల సహకారంతో అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 50 లక్షల రూపాయలు విలువ కలిగిన 80 గ్రాముల హెరాయిన్, 4 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు.
కైండ్ ఆఫ్ వార్ వేజ్ చేశాము. దీంట్లో భాగంగా ఈరోజు ఒక కమర్షియల్ క్వాంటిటీ ఆఫ్ హీరోయిన్, ఇది 80 గ్రామ్స్ సీజ్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే రాజస్థాన్ నుంచి వస్తుంది. అది బార్డర్స్లో కాబట్టి ఇంకా మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ దీనికి స్పేస్ ఉంది, దాని మీద ఫోకస్ చేస్తున్నాం. ఇప్పుడు వీళ్ళు ఇద్దరు నేరస్తులు ఉన్నారు. ఇందులో అశోక్ కుమార్ అనే అతను, ఇతను బీ ఫార్మసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇతను లంగర్హౌస్లో ఉంటున్నాడు, but is native of Jalore district of Rajasthan. తర్వాత ఇంకొక పిల్లవాడు, అతను మైనర్ ఉన్నాడు. అతను juvenile in conflict with law, so we are not disclosing his name. But అతను చాలా యాక్టివ్ రోల్ కూడా ఈ పెడ్లింగ్లో, వాళ్లకు పెడ్లర్గా పనిచేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాడు. వీళ్ళు ఇంతకుముందు కూడా 2 సార్లు తీసుకోవడం జరిగింది. మొదటిసారి వీళ్ళు పట్టుబడ్డారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక 50 లక్షలు వాల్యూ చేసే ఈ డ్రగ్. దీంట్లో ఏంటంటే వీళ్ళు అక్కడ తీసుకొచ్చిన తర్వాత డిఫరెంట్ మెథడ్స్లో వీళ్ళకు అమ్ముతున్నారు. ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో ఈ పెడ్లర్స్గా వీళ్ళు చేసిన యాక్టివిటీలో ముఖ్యంగా లారీ డ్రైవర్స్కి అమ్ముతున్నారు. అలానే స్టూడెంట్స్ కూడా వీళ్ళ ద్వారా వెళ్తున్నాయి. So we are trying to find out who are those people who got heroin from these people. Different మెథడ్స్ను follow చేస్తూ క్వికెస్ట్ వేలో వాళ్ళు రీచ్ అవుట్ చేస్తున్నారు. ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి మనకు. మనం ఒక గ్రూప్లో పెట్టి ఫోన్ చేస్తే వచ్చేవి, మళ్ళీ వేరే డెస్టినేషన్స్ తీసుకుపోయి ఉన్నాయి కదా. I don't want mention the company's name now, but such private transport huge companies ద్వారా కూడా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పోలీస్ ఫోకస్గా ఉంది, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకుంటారనే భయం కూడా ఉంది కాబట్టి. But we also got it as వాళ్ళు ఎంతగా మార్పు చేసినా we will certainly get a clue and we get accused. ఇందులో ఇప్పుడు నేరస్తులను పట్టుకున్నప్పుడు వాళ్ళు ఎలా మోడస్ ఆపరేట్ అయ్యి ఏంటి, ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనేది కూడా మేము ఇందులో తీసుకురావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ఉండే ఏంటంటే ఒక కవర్ జాబ్ చేస్తున్నారు, ఈ రైలింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పనిచేస్తున్నారు. కానీ వాళ్ళు ముఖ్యంగా ఈ డ్రగ్స్ను తీసుకురావడము, ఇక్కడ మన రాష్ట్రంలో కానీ ఇంకెక్కడైనా కానీ అమ్మి సర్క్యులేషన్ పెట్టడము ఈ పెడ్లర్గా పనిచేస్తున్నారు. వీళ్ళు అక్కడ 5,000 to 6,000 rupees కొనుక్కున్నది ఇక్కడ డిమాండ్ బట్టి 10,000 to 20,000 rupees వరకు పర్ గ్రామ్ ఇక్కడ అమ్మడం జరుగుతుంది. You know it is very high end thing and commercial quantity. 30 గ్రాములు ఉంటే దాటితే కమర్షియల్ క్వాంటిటీ అవుతుంది. 80 గ్రామ్స్ మనం వీళ్ళ సీజ్ చేసాం. ఇద్దరు నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళను మన ఎన్డీపీఎస్ యాక్ట్లో రిలవెంట్ సెక్షన్స్లో వీళ్ళను రిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే మీకు what you call like ఈ మెటీరియల్ మాల్ఖానాలో సబ్మిట్ చేయాల్సింది కాబట్టి మేము అక్కడ పంపించాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం we understand మీ రిక్వెస్ట్ని, దానికి మేము ఒక విధానం చేసి మీకు తప్పకుండా ఇస్తాం. ఇది షార్ట్ నోటీస్ అయింది, గుడ్ క్వాంటిటీ ఆఫ్ కాబట్టి ప్రొఫెషనల్గా కన్విక్షన్ మీద ఫోకస్ చేస్తున్నాం. మనము 80% ఈ ఇల్లులో స్టాండర్డ్ కన్విక్షన్ స్పెషలైజ్ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్లో జరుగుతుంది. ఆ లెవెల్ ఆఫ్ కన్విక్షన్ రేట్ పెంచాలని చూస్తున్నాం కాబట్టి ప్రొసీజర్ ల్యాప్స్ లేకుండా జాగ్రత్తగా తీసుకుంటున్నాము. అందులో భాగంగానే ఇది మేము మాల్ఖానా దగ్గర పంపించడం జరిగింది. Next time will find out legal పర్స్పెక్టివ్లో opinion తీసుకొని will give you the details, quantity pictures అవి కానీ లేకుంటే క్వాంటిటీ ఎలా మీకు చేయాలో చూస్తాం. ఇందులో ఏంటంటే చాలామంది different walks of life people కూడా రీచ్ అవుట్ అవుతుంది. స్టూడెంట్స్తో పాటు ప్రొఫెషనల్స్ లేకుంటే ట్రక్ డ్రైవర్స్ ఇట్లా ఉన్నారు. వాళ్ళు ఉండడం మూలంగా చాలా రోడ్ యాక్సిడెంట్స్ జరగడానికి అవకాశం ఆస్కారం అవుతుంది. కాబట్టి ఇటువంటి ఉన్నప్పుడు we should get the information. కాబట్టి మాకు ఇన్ఫార్మ్ చేయవలసిందిగా మేము అడుగుతున్నాం. దీంట్లో ఏంటంటే ఈ పనిష్మెంట్ ఆల్సో చాలా సీరియస్ లెవెల్ ఆఫ్ పనిష్మెంట్ ఉంటుంది. 10 years imprisonment ఉంటుంది. డెత్ పెనాల్టీ కూడా ఇందులో అవకాశం ఉంది ఈ కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ, I mean పెడ్లర్గా ఉన్న వాళ్ళకు. సో కన్జ్యూమ్ చేయడం కూడా నేరం ఇది. సో ఇది మనం ఈ severity of the punishment if it is not known to the accused, the people are consuming initially friend సర్కిల్లో ఉండి స్టూడెంట్స్గా ఉండి దాని తర్వాత అడిక్షన్లో వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఆ స్టేజ్లో మనం ఆపకుండా ఉంటే వాళ్ళు ఒకసారి అడిక్ట్ అయిపోతే ఇది కొనడానికి డబ్బులు లేకపోతే మళ్ళీ పెడ్లర్లా మారుతున్నారు. సో that is what ఇలా రూపాంతరం చెందుతున్నారు. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ అమ్మాలి కాబట్టి మళ్ళీ వేరే వాళ్ళను మళ్ళీ కన్జ్యూమ్ చేసే విధంగా చేస్తున్నారు. ఇది ఒక నెక్సెస్ ఆపరేట్ అవుతుంది. So they try to give to students, కొందరికి ఇచ్చేసి వాళ్ళని అలవాటు చేస్తారు. అలవాటు చేసిన తర్వాత అతను మళ్ళీ కొనాలనుకుంటే దానికి మళ్ళీ కావాలంటే డబ్బులు ఉండవు కాబట్టి అతను ఈ బిజినెస్లో వస్తున్నాడు. బిజినెస్లో వచ్చి తీసుకొచ్చి ఇలా నేరస్తుగా ఉండిపోతున్నాడు. అది తెచ్చింది అమ్మాలంటే మళ్ళీ has to get new people. So ఇట్లా స్ప్రెడ్ చేయడానికి చూస్తున్నారు. So this is what our civic society and press should enlighten people who are going to be victims of this thing, so that they will not get into this trap. ఎక్కడైనా చిన్న చిన్న పార్టీలు జరుగుతున్నాయి కాలేజెస్లో, చిన్న చిన్నగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు, లేకుంటే ఫ్రెండ్స్లో కానీ డిఫరెంట్ ప్రొఫెషనల్స్ కానీ. సో వీటిని మీద మనము ముందు నుంచే ఇటువంటి అవేర్నెస్ క్రియేట్ చేస్తే, it's addiction. Once you get into this, difficult to come out of that. Only death is only the way they can come out of it. So that's what so sad. కాబట్టి ప్రభుత్వం కూడా చాలా దీని మీద ఫోకస్గా ఉంది. మాలో రివ్యూ చేసినప్పుడు కూడా, ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు దీంట్లో డ్రగ్స్ పైన చాలా ఇంపార్టెంట్ ఫోకస్ ఉంది. మీకు తెలుసు, drugs and spurious seeds, rowdy activities, లేకపోతే ల్యాండ్ రిలేటెడ్ మాఫియాస్, వీటి మీద ఎక్కువగా ఫోకస్ ఉంది. అందులో ప్రైమ్ కన్సర్న్ is this. కాబట్టి we will continue to do this focus operation. దీంట్లో హయత్ నగర్ పోలీస్ సహకారం కూడా ఉంది. మేము దీంట్లో వాళ్ళు కూడా సహకరించారు. Task force SOT LB Nagar zone ఆఫీసర్స్కి దీంట్లో ఎస్ఓటి
రీచ్ అయ్యేటట్టుగా చూస్తున్నారు. ఇందాక మీకు చెప్పినట్టుగా స్లోగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత వాళ్ళు దాన్ని డిపెండెన్స్ పెరిగి అడిక్ట్ అయ్యేటట్టు చూస్తున్నారు స్టూడెంట్స్ పర్స్పెక్టివ్లో. లేదు అంటే డ్రగ్ ఈ ట్రక్ ఆపరేటర్స్ వాళ్ళ మీదకి ఈజీగా అవైలబుల్గా వచ్చేస్తున్నారు.
సార్, ఇప్పటి వరకు వీళ్ళు.
Once you get into this, difficult to come out of that. Only death is only the way they can come out of it. So that's what so sad. కాబట్టి ప్రభుత్వం కూడా చాలా దీని మీద ఫోకస్గా ఉంది. మాలో రివ్యూ చేసినప్పుడు కూడా, ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు దీంట్లో డ్రగ్స్ పైన చాలా ఇంపార్టెంట్ ఫోకస్ ఉంది. మీకు తెలుసు, drugs and spurious seeds, rowdy activities, లేకపోతే ల్యాండ్ రిలేటెడ్ మాఫియాస్, వీటి మీద ఎక్కువగా ఫోకస్ ఉంది. అందులో ప్రైమ్ కన్సర్న్ is this. కాబట్టి we will continue to do this focus operation. దీంట్లో హయత్ నగర్ పోలీస్ సహకారం కూడా ఉంది. మేము దీంట్లో వాళ్ళు కూడా సహకరించారు. Task force SOT LB Nagar zone ఆఫీసర్స్కి దీంట్లో ఎస్ఓటి ఆఫీసర్స్ అందరికీ నేను అభినందన తెలియజేస్తున్నాను. అందులో ముఖ్యంగా డీసీపీ అడిషనల్ డీసీతో పాటు ఇది Sudhakar inspector, then Pratap Reddy SI, then Venkatesham head constable officer, అలానే బ్రహ్మం, లక్ష్మీకాంత్ రెడ్డి, తర్వాత మహేందర్, మల్లేష్ అండ్ పాండు, then Sarath Chandra, వీళ్ళందరూ అధికారులు, హెడ్ కానిస్టేబుల్ ఆఫీసర్స్, కానిస్టేబుల్ officers ఇందులో పార్టిసిపేట్ చేసి మంచి బ్రేక్ త్రూ తీసుకొచ్చారు. It is one of the important breakthroughs మనకు వచ్చిన దాంట్లో. ఈ మధ్య టైంలోనే మనం గాంజా సీజ్ చేసాము, దాని తర్వాత ఓపియం సీజ్ చేసాము 3.5 kgs. ఈరోజు కూడా త్రీ డిఫరెంట్ ఇన్సిడెంట్స్లో డిఫరెంట్ 18 kgs దగ్గర ఒక దగ్గర 5 kgs అట్లా సీజ్ చేయడం జరిగింది. Then this is important 800 grams of heroin మనము చేసాం. ఇది మనం యాక్టివిటీ ఎక్కువ చేసాం కాబట్టి దొరుకుతూ ఉంది. మనం రాష్ట్రంను డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలనే పర్సూట్లో ఉన్నాం కాబట్టి ఈ విధంగా మనం these accused and this material.